సుప్రభాత్ టౌన్షిప్ లో ఆషాడ మాస బోనాల పండుగ అంగరంగ వైభవంగా వివరించడం జరిగింది. కాలనీ అధ్యక్షుడు బంగారు రాజయ్య ఆధ్వర్యంలో డప్పు వాయిద్యాలతో సామూహికంగా కాలనీ అంతా కలిసి భారీగా బోనాలతో వారి ఊరేగింపుతో అమ్మవారికి బోనం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, మాజీ వార్డు మెంబర్ లక్ష్మీ మన్యం, మహిళలు పెద్ద ఎత్తున చుట్టుపక్కల కాలనీవాసులు పాల్గొన్నారు.
కానరా పని కానీ పని.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇంత అంగరంగ వైభవంగా ఇలాంటి పండుగను జరుపుకుంటున్నారంటే చాలా సంతోషంగా ఉంది మాకు.
అటు నిలబడిపో, ఇక్కడ నిలబడిపో.
ఎంత హ్యాపీగా ఉందంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇక్కడ కలిసి హ్యాపీగా అమ్మకు బోనాలు సమర్పించి అమ్మను చల్లగా చూడమని, ఆమె అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని ఇంతమంది కూడా సంతోషంగా పొద్దున్న నుంచి సాయశక్తులా ప్రయత్నించి అమ్మను సంతోషపెట్టడానికి ఇంతమంది వచ్చారు.
ఆ లక్ష్మీ నిలబడు,
ఇంత మంచి పండుగను జరుపుకుంటున్నందుకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అందులో ఈ కాలనీకి నేను రావడానికి ఎవరైతే
బోనం పడిపోతుంది.
ఇటు పోయి నిలబడిపో అమ్మా.
బాధ్యులు అయ్యారో వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కాలనీలో ఈరోజు మాకు అంగరంగ వైభవంగా బోనాలు ఉత్సవం జరిగాయి. మా పోచమ్మ అమ్మవారికి ఎప్పుడూ లేనంత విధంగా ఇప్పుడు ఈసారి మరింత ఘనంగా చేసుకున్నాము. మామూలుగా అయితే ఆవిడని బోనాలు చేసుకోవడము, ఉత్సవాలు జరపడం అంటే అమ్మని ఉగ్ర రూపాన్ని శాంతింప చేయడం కోసము మనం బోనాలు ఇలాంటి ఉత్సవాలు అనేది నిజంగా జరపడానికి కారణం అమ్మవారిని శాంతింప చేయడానికి. అందులో భాగంగానే గ్రామ దేవతలను కూడా మనం కాస్త వాళ్ళు ఉగ్ర స్వరూపాలు కాబట్టి వాళ్ళని శాంతింప చేయాలి. శాంతింప చేయాలి అంటే ఇలాంటి బోనాలు చేసి ఉత్సవాలు చేస్తే ఆ అమ్మవారు శాంతించి మన పట్ల చల్లని చూపు చూస్తుంది.
మా కాలనీలందు మహిళా మనులచే భారీ ఎత్తున మేము బోనాల యొక్క సామూహికంగా మేము ఒక ప్రొసెషన్ తీయటం జరిగింది. లాస్ట్ ఇయర్ ఇదే పండుగ రోజు మహిళా మనులు కొన్ని కోరికలు కోరారు గుడుల గురించి. అది మేము మా కాలనీ అసోసియేషన్ ద్వారా మేము నెరవేర్చడం జరిగింది. కాలనీ మహిళా మనులందరూ వారందరికీ మేము చెప్తున్నాము, మేము మీరు కోరిన కోరికలన్నీ మేము తీర్చాం కాబట్టి అమ్మవారు కూడా మా మీద దయ ఉంచి ఇంకా ముందు ముందు మన కాలనీ యందు ఉన్నటువంటి ఈ ఫెసిలిటీ ఏమైనా ఫెసిలిటీస్ ఉండేది ఉంటే అవన్నీ మేము సమకూరుస్తామని మాతో అయినంత వరకు చేస్తామనే దాంట్లో ఉన్నాము.
అధ్యక్ష, ఈరోజు అమ్మవారి పోచమ్మ అమ్మవారి బోనాల సందర్భంగా మహిళా మనులందరూ బోనాలు తీసుకొచ్చి అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా ఆడపడుచులందరికీ ఈ బోనాల పండుగ శుభాకాంక్షలు. మరియు మా సుప్రభాత్ టౌన్షిప్ వెంచర్ వన్ పాలకవర్గం సొసైటీ మెంబర్స్ ప్రెసిడెంట్ గారు బంగారాజయ్య గారు మరియు అందరూ మిగతా సభ్యులందరం కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ అమ్మవారి దీవెనలు అందరి మీద, ఈ కాలనీ ప్రజల మీద అందరి మీద ఉండి అమ్మవారి దీవెనలకు పాత్రలు కాగలరని మనవి.